మరడాన జగ్గునాయుడు, విశాఖ ఉక్కు రక్షణ జిల్లా జేఏసీ చైర్మన్, తెలుగుదేశం పార్లమెంటరీ సభ్యులు శ్రీభరత్, గాజువాక తెలుగుదేశం అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ గారు ప్రకటన చేశారు. మమ్మల్ని గెలిపించండి, స్టీల్ ప్లాంట్ని మేము రక్షిస్తామని చెప్పని, గాజువాక అభివృద్ధిని కాపాడుతామని చెప్పని. మేము ఒకటి ఈ రెండు పార్టీలకి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టి లక్ష మంది ఉపాధి ప్రమాదాలు పెట్టింది, నిర్వాసిత ఉద్యోగాలు లేకుండా చేస్తున్నది, స్టీల్ ప్లాంట్ని అష్టకష్ట అష్టదిగ్బంధం చేసి నష్టాల పాలు చేస్తున్నది, ఈ గాజువాక ప్రజానీకాన్ని నట్టేట ముంచడానికి ప్రయత్నం చేస్తున్నది బీజేపీ. ఆ బీజేపీతో మీరు ఎన్నికలు పొత్తు పెట్టుకున్నారు. టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీలు మీరు బీజేపీతో పొత్తు పెట్టుకొని స్టీల్ ప్లాంట్ని ధ్వంసం చేస్తున్నటువంటి బీజేపీ బీజేపీతో పొత్తు మీరు పెట్టుకొని స్టీల్ ప్లాంట్ ఎలా కాపాడుతారో ప్రశ్నిస్తున్నాం మేము. నిజంగా మీకు గాజువాక ప్రజల అభివృద్ధి, స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల అభివృద్ధి, కాంట్రాక్ట్ కంపెనీ అభివృద్ధి ముఖ్యం అనుకుంటే ఈ రాష్ట్రానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ద్రోహం చేస్తున్నటువంటి బీజేపీతో మీరు పొత్తు వెనక్కి తీసుకోండి, మీరు ఒంటరిగా పోటీ చేయండి, అప్పుడు ప్రజానికి మిమ్మల్ని నమ్ముతారు. అలా కాకుండా ఓట్ల కోసం ప్రజలు కావాలి, మీరు మాత్రం స్టీల్ ప్లాంట్ నాశనం చేస్తున్నటువంటి బీజేపీ సపోర్ట్ చేస్తామని చెప్పినంటే మీకు ఎందుకు ప్రజలు ఓట్లు వేయాలని అడుగుతున్నాం మేము. ఖచ్చితంగా మీరు కూడా బీజేపీ ద్రోహంలో మీరు పాలు పాలు పంచుకుంటారు అని చెప్పిన విషయం స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలాగే అధికార పార్టీలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి అమర్నాథ్ గారు నేను స్టీల్ ప్లాంట్ కాపాడుతానని చెప్పి అంటారు. ఏ ఏ ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎందుకు మీరు కాపాడలేదు? ఎందుకు స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం నిర్మాతతో మీరు పనిచేయట్లేదు? ఎందుకు ప్రభుత్వం మోడీ ప్రభుత్వం నిలదీయట్లేదు మీరు? కాబట్టి ఓట్లు కోసం గాజువాక ప్రధానికం కావాలి, స్టీల్ ప్లాంట్ మాత్రం మోడీని నమ్మడం కోసం మీరు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? అందుకని గాజువాక పట్ల ప్రజానీకానికి, విశాఖపట్నం ప్రజానీకానికి, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉక్కు కార్మికులకి మేము విజ్ఞప్తి చేస్తున్నది, టీడీపీకి ఓటేసినా వైసీపీకి ఓటేసినా ఖచ్చితంగా అది బీజేపీ ఓటేసినట్టు లెక్క, స్టీల్ ప్లాంట్ అమ్మకానికి అనుకూలంగా ఓటేసినట్టు లెక్క. కాబట్టి ఇటువంటి పార్టీల్ని గాజువాక ప్రజానికి విజ్ఞప్తి చేస్తున్నాం. బీజేపీ ద్రోహం చేస్తూ ఉంది, ఆ బీజేపీ పూర్తిగా సపోర్ట్ చేస్తున్న పార్టీలు టీడీపీ, వైసీపీ అలయన్స్. కాబట్టి వీటిని ఓడించడం ద్వారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి, లక్ష మంది ఉపాధిని కాపాడుకోవాలి, గాజువాక అభివృద్ధి కాపాడుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.